హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఒక చిన్న అప్డేట్తో వచ్చినాను. నార్త్ బెంగళూరు, అసలు నార్త్ బెంగళూరులో సైట్లు కొనాలంటేనే భయం వేస్తుంది. ఆ లొకేషన్లో అసలు ఆ ప్రైజ్లు ఏంటి, ఆకాశాన్ని అందుకున్నాయి. ఏదో ఒక చిన్న పల్లెటూరులో వెళ్ళినా కూడా minimum three thousand three thousand five hundred rupees per square feet. So ఎవరైనా సరే నార్త్ బెంగళూరులో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పట్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు ఒక సిక్స్ మంత్స్ తర్వాత కావచ్చు, ఇంకొక వన్ ఇయర్ తర్వాత కావచ్చు, ఇంకా కొంత టైం ఉందిలే ఇంకా ముందు వెళ్తా అంటే ప్రైజులు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గదు. అలాగే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఇప్పుడు ప్రజెంట్ పంచాయతీ ఖాతాలు ఇవన్నీ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా సేల్స్ జరగడం లేదు. సో ఎవరికైనా మీకు ఓనర్ జెన్యున్ అనిపిస్తే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి తక్కువ ప్రైస్లో ఉన్నాయి. సో ఈ టైంలో కొనడం చాలా బెటర్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నార్త్ బెంగళూరులో ట్రై చేయండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you so much. So బెంగళూరులో రియల్ ఎస్టేట్ అనేది, బెంగళూరు అనేది కాదు, ఈ హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అందరికీ ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు ఉండేటువంటి ఎలక్ట్రానిక్ సిటీ కావచ్చు, బొమ్మనహಳ್ಳಿ కావచ్చు, మడివాల కావచ్చు, మారతహళ్లి కావచ్చు, వైట్ ఫీల్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకప్పుడు పల్లెటూర్లు, villages. అందరూ చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మెయిన్ రోడ్కే ఉందా, మెయిన్ రోడ్కే. సో ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మెయిన్ రోడ్ ప్రాపర్టీస్ చూసేటట్లుంటే కమర్షియల్ ప్రాపర్టీస్ చూడండి. ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత డెవలప్ అయ్యేదాన్ని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి, కానీ బాగుంటుంది. బట్ అందరూ రోడ్డుకు దగ్గరలోనే ఉండాలి అంటే అప్రిషియేషన్ కొంచెం లోపల ఉండేదానికి ఈ మెయిన్ రోడ్డుకు ఉండేదానికి కొంత డిఫరెన్స్ ఉంటుంది, కానీ మేజర్ డిఫరెన్స్ అయితే ఉండదు. బట్ ఇన్ కేస్ సపోజ్ ఇప్పుడు మారతహళ్లి వచ్చేసి మనకి రింగ్ రోడ్ ఉంది. ఆ రింగ్ రోడ్కి ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి? లేవు, కమర్షియలే ఉన్నాయి. అక్కడి నుండి కూడా వైట్ ఫీల్డ్ వరకు కూడా హూడి, వైట్ ఫీల్డ్ ఇవన్నీ కూడా బాగా డెవలప్ అయినాయి. Per square feet fifteen thousand నుండి ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉంది అక్కడ. బట్ ఇవన్నీ సిటీ సి మనము చూడాల్సింది అప్రూవల్స్ ఎలా ఉన్నాయి, లేఅవుట్ ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఇక్కడ అపార్ట్మెంట్స్ వస్తాయా, ఫ్లాట్స్ వస్తాయా, ఏ కేటగిరీ పీపుల్ వస్తారు. సో ఇవన్నీ అనలైజ్ చేసేసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది మెయిన్ రోడ్కి కొంచెం లోపల ఉన్నా పర్వాలేదు. సిటీ అనేది ఇది మెయిన్ రోడ్ దగ్గర ఉందా దూరం ఉందా కాదు, city every five years ten ఇయర్స్కి ఎక్స్టెండ్ అయితేనే ఉంటుంది, జనాలు వస్తూనే ఉంటారు, కొంటనే ఉంటారు. సో ఒకప్పుడు ఈ మడివాల లాస్ట్, బట్ ఈరోజు అత్తిబెల వరకు కూడా వెళ్ళిపోయినాయి సైట్లు. ఈ ఎక్కడ దొరకడం లేదు. అన్ని ప్రైజులు minimum four thousand five thousand rupees per square feet. So ఆలోచించండి.